హలో,
అన్నా నమస్తేనా.
నమస్తే బి. ఏంది బాగున్నావా?
ఏనా బాగున్నా, నువ్వు బాగున్నావునా?
బాగున్నా బి. ఏం చేస్తున్నావు?
ఏముందన్నా, నిన్న అన్న మీటింగ్ జరిగింది, మన అన్నది జగన్ రెడ్డి అన్నది.
ఆ, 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 ఏంది కథ? స్టార్ట్ అయిందా క్యాంపెయిన్?
ఏముందన్న, ఏం జరగడం వల్లన్నా, నువ్వెట్టట్టున్నావునా?
బాగున్నా బాగున్నా బి. ఉమ్.
మన పార్టీ వాళ్ళంతా పిలిచినా మేము ఏడొస్తాంలే అని అంటున్నారు.
ఏంది జనాలు తక్కువ వచ్చారంట?
అదే కదన్నా మేము ఆలోచిస్తున్నాం, ఏంది జనాలు తక్కువ దేనికి వస్తున్నారో అర్థం కావట్లే ఈరోజు.
అదే బైక్ ర్యాలీలో తక్కువ ఉందని చెప్పేసి అంటే చూసి వేరే సోషల్ మీడియాలో చూస్తుంటే. ఉమ్.
ఏం కాదులేన్నా, మన పార్టీనే కానీ వచ్చేది. ఏదే ఏ జనాలు వచ్చినా రాకపోయినా మనం గుద్దుకుంటాం కదన్నా ఎలాగో.
కాదు, క్రౌడ్ క్రౌడ్ పూలింగ్ చేసేది ఎవరు అక్కడ? అక్కడ క్రౌడ్ పూలింగ్ చేసేది ఎవరు?
క్రౌడ్ పుల్లింగ్ అంతా మన అవినాష్ అన్న,
ఆ,
అవినాష్ అన్న ఇంకా ఎంపీ టికెట్ ఇచ్చాడు కదా,
అవునవునులే.
అంతా అన్నదే.
కాదు, డబ్బులు మామూలుగా పిలిపించిన డబ్బులు ఇచ్చి పిలిపించింటారు కదా, పిలిపిలే?
పిలిపించినారన్నా, మన పార్టీ గురించి తెలిసిందేదే కదన్నా, కొత్తగా ఏముంది. మనం యాపొద్దైనా మనం డబ్బులు ఇచ్చి పిలుచుకోవాల్సిందే. మనం పిలిచి వచ్చే జనాలు పులివెందుల్లో కూడా ఇప్పుడు తక్కువ అయిపోయినారు జనాలు.
ఒకటే. ఆ,
1000 రూపాయలు లెక్క మన పార్టీ వాళ్ళు ఇచ్చిండేది.
ఆ, ఆ, అవునా?
1000 రూపాయలు 1000 రూపాయలు లెక్క బస్సులు పెట్టినారు.
500,
1000 రూపాయలు లెక్క బస్సులు పెట్టినారు.
500 నుంచి 1000 రూపాయలు పోయిందా?
పెరిగిందన్నా.
<laughs> ఆ.
పెరిగింది పెరిగింది రేటు పెరిగింది.
మరి అదే డబ్బులు ఇచ్చి కూడా రాలేదా?
యాడ అసలు 1000 రూపాయలు లెక్క, మందు, మళ్ళీ బస్సులో ఫెసిలిటీసు అన్నీ ఇచ్చినా కూడా వచ్చేది బరువుగా ఉంది.
ఉమ్, ఉమ్. ఓ ఇటు కష్టం కదబ్బా.
కష్టమేముందిలేన్నా, రిగ్గింగ్ చేసుకుంటాం కానీ మన పార్టీ ఏముంది, మనకు తెలిసిందేదే కదా.
ఏ నువ్వు పులివెందులో రిగ్గింగ్ చేస్తావా? నువ్వు పక్క నియోజకవర్గంలో ఎట్లా చేస్తావు రిగ్గింగ్?
నేను అదే అంటున్నా, అంటాండేది మన పులివెందుల్లోనే రిగ్గింగ్ వరకు.
అంటే గెలవడానికి కూడా కష్టంగా ఉందా ఏంది?
అందుకే కదా నేను అంటాండేది రిగ్గింగ్ అన్నా అని.
అంటే మన సునీతక్క ఏదో మన ఎవరినో కలిసిందంటే అక్కడ పులివెందులో వచ్చి తులసిరెడ్డిని, వేంపల్లి మండలంలో వేరే వాళ్ళని పులివెందుల్లో, కడపలో.
అందరినీ మన మన మా వివేకం సార్ అభిమానుల్ని, వివేకం సార్ని అభిమానించే వాళ్ళని అందరినీ కలిసిందన్న.
ఏమైనా ఈ ఎఫెక్ట్ పడిందా ఏంది మీటింగ్ నిన్న దాని మీద?
ఎఫెక్ట్ ఏముంది, నిన్న పెట్టిన మీటింగ్ వల్ల ఇదంతా రచ్చ.
ఉమ్, ఉమ్.
నిన్న పెట్టిన మీటింగ్ వల్ల ఇదంతా రచ్చ.
ఆహా, నేను చెప్పేది అది కాదు. నిన్న సునీతక్క కలవడం వల్ల మన మీటింగు నిన్న జనాలు తక్కువ రావడం అదేనా కారణం అంటున్నా.
అదే కదన్నా, దాని ఎఫెక్టే భారీగా ఉంది ఇప్పుడు ప్రతి పల్లెలోనూ చర్చ అన్న దీని అక్క.
ఉమ్, ఉమ్, అవునా? మరి ఇట్లుంటే ఎట్లా అబ్బాయి, ఎట్లా గెలుస్తాడా?
ఏందిరా నాయన, చిన్న ఆయన ఇల్లే చంపి ఎంత బాగా తిరుగుతున్నారా నాయన రోడ్ల మీద ఇల్లు అని.
ఆ, ఓకే. మన జగనన్న
ఇన్నాళ్ళు ఆ చంద్రబాబు
జగన్ లాస్ట్ టైం మెజార్టీ కన్నా.
మన జగనన్న గెలిచేదేమో గ్యారంటీ అన్న, కానీ మెజారిటీ తగ్గచ్చు
ఆహా!
అని టాకు.
సునీతక్క ఎవరు మా షర్మిల ఎవరు పోటీ చేస్తాను?
వాళ్ళు పోటీ చేస్తే ఇంకా టైట్ ఉంటుంది ఫైటు.
అవునా? అంటే షర్మిలక్క ఇక్కడ ఎంపీ అని చెప్పేసి పార్టీ హైకమాండ్ ఆదేశిస్తే పోటీ చేస్తా ఉంటుంది.
ఇప్పుడు అవినాష్ అన్న ఎంపీ అంటే మేబీ మన
ఓకే, షర్మిలక్క పోటీ చేస్తే జెండా కపిరాజేనా?
జెండాపై కపిరాజే. వాళ్ళది బాగుంది ఇప్పుడు, వాళ్ళ గురించి ప్రతి పల్లెలోనూ చర్చ నడుస్తుందన్నా.
అవునా? అందులో ఈ మీటింగ్ రాకపోవడం కారణం నాకు తెలిసి ఈ డాక్టర్లు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, వీళ్ళు కూడా ఇంతకుముందంటే డాక్టర్ వాళ్ళని తోలుతున్నారులే.
పాపం చాలా అన్యాయం.
రాకపోతే మీకు అవి కట్ చేస్తాము, పథకాలు కట్ చేస్తాము, జనాలను కూడా తోలుతాను ఆడవాళ్ళని.
ఇప్పుడు ఇప్పుడు అన్న ఆల్రెడీ ఆడోళ్ళు కనపరాలే, మొగోళ్ళు కూడా వచ్చేది బరువుగా ఉందిలేన్న.
ఆడవాళ్ళు సరిగ్గా కనిపించలేదు అసలు మీటింగ్లోనే.
ఏమంటే మన పార్టీ
జనాలు నేను కూడా చూసి మన సాక్షిలోనే చూసిన పోతుంటే ఏమో జనాలు పోతుంటే పక్క నడుచుకుంటూ పోతున్నారు, జనాలు చూడకుండా పక్క వెళ్ళిపోతున్నారు.
చాలు చాలు పోనీనా మన అన్నను.
ఏమ్మా ఇదే మరి ఇంత గడ్డ పరిస్థితి.
గడ్డు పరిస్థితి ఏముందిలేన్న, మన అన్నను చూసిండే కదా, ఎప్పుడు చూసిన మనం ఏం చూస్తాంలే అని జనాలు కూడా అనుకున్నారేమో. ఈసారి
తెలిసి ఆడోళ్ళు ఈసారి వేయనట్టున్నారు ఓట్లు జగన్.
ఈసారి ఈసారి ఆ చంద్రబాబు కొట్టేటట్టున్నారని ప్రతి పల్లెలోని చర్చ.
జగన్ ఎట్టబ్బా? అవునా? ఏపీ మొత్తం tdp వస్తా అంటావా?
ఏ పులిందలోనే అంటున్నారంటే ఇంక ఏపీ మొత్తం ఏందన్నా నువ్వు భలేమో, మాకెందుకున్నా ఏపీ గురించి అంతా
అంటే వాళ్ళు ముగ్గురు కలిసిన వల్ల వాళ్ళకి బాగా బలం చేకూరింది కదా bjp janasena.
మామూలుగా కాదన్నా స్వామి. అసలు ఇప్పుడు మా పులిందలోనే టాక్ వస్తుందంటే ఏందో అర్థం చేసుకో నువ్వు. ఇంగరా
అవు జనాలు ఈ నా కొడుకులు డబ్బులు ఏమో కోట్లు కూడా సెటిల్మెంట్ అవి చేసుకుంటారు వాళ్ళు. ఈ మనవరుడు ఏం బిక్తున్నాడు?
ఏ మనోహర్ రెడ్డిది ఏంది ఏంది లేదంతా లొట్ట. అంత పెద్ద అవినాష్ రెడ్డినే పాపం ఆ కేసులు తిరుక్కొని ఆయన సావు ఆయనది సంపాదించిన లెక్క అంతా కేసులకే సరిపోయాయి.
మనోడు సెటిల్మెంట్ ఉన్నాడు కదా, వయసు మధ్య ఏం చేస్తున్నాడు?
ఈ సెటిల్మెంట్లు చేస్తే ఇంక వాళ్ళకు ఉండే పదవులు కూడా పీకేస్తాడు జగనన్న.
అట్నా బి?
అంతే కదన్నా, ఏదైనా అన్నకు ఉపయోగపడేంత వరకు ఎవరైనా అది మనమైనా
అవు మరి ఇప్పుడు ఎట్లా మరి జనాలు తక్కువ వచ్చింది? నిన్న నా నైట్ క్లాస్ వేసుకొని ఉంటాడు జగన్.
ఫుల్గా వేసుకుంటాడు.
అందులో మొట్టమొదటి రోజే ఇట్లంటే మొత్తం అది ఏమంటారంటే ఒక నెగిటివ్ వేలో పోతాయి కదా, నెగిటివ్ థాట్ జనాలకి.
ఏముందన్న నెగిటివ్ ఏముందన్న, జనాలు వస్తేనేమి రాకపోతేనేమి మనల్ని కాదని యాడికి పోతాడా?
ఏ గెలుస్తాం లేబ్బి, అవన్నీ అంత లేదు కానీ tdp గీడీపీ ఏం రాదు కానీ రష్యా మొత్తం మీద మనం గెలుస్తాం, ఏం కాదు.
అట్లా గెలుస్తాడు. మన పార్టీనే అన్న గెలిచేది, ఇంక అట్టా ఊగదంపుడులు దంచుకోవాల్సిందే మనము.
ఏ అదేం లేదు లేబ్బి. ఇంకేంతవరకు వచ్చింది పెళ్లి సంగతి?
ఏముందన్నా ఇదే మీటింగ్ గురించి చర్చ ఈరోజు అంతా. అందుకే ఇంకా
కాదు, పెళ్లి చూపులు ఎంతవరకు వచ్చాయి నీకు?
యాడ పెళ్లి చూపులన్నా ఈ జగనన్న ఇచ్చిన వాలంటీర్ ఉద్యోగాలకి, ఈ సచివాలయం ఉద్యోగాలకి పెళ్లి చూపులు కూడా. ఇంట్లో కూడు పెట్టేది బరువుగా ఉంది అమ్మ ఆయనకి.
ఇంకేందన్నా ఇంకేమన్నా?
ఇప్పుడు మీకు వాలంటీర్లకు మీకు అవి ఇప్పుడు రైట్స్ లేవేమో కదా.
రైట్స్ లేవు, అన్నీ పీకేసినారు. ఇంకేం చేస్తాం, అందుకే మాకు దిక్కు తెలియదు. ఇంతకుముందు అంటే చేతివాటం ఉండే కొంత. ఇప్పుడు ఏడ ఇంకా చేతివాటాలు పోయినాయి, అన్నీ పోయినాయి. అదే ఇప్పుడు ఆలోచిస్తున్నాం, ఏంది బా అన్నకు ఓటేయాలనా, మన అన్నకి ఏంది ఉద్యోగాలు ఉన్నిస్తారా పీకేస్తారా? బా చంద్రబాబు ఏమో ఇంకా డెవలప్ చేస్తాం మీకు 5,000 నుంచి 30,000 40,000 అంటున్నాడు. ఇంకా అన్న వైపు చూడాలనా ఆయన వైపు చూడాలనా, మేము డైలమాలో ఉన్నాం.
ఆహా. సరే సరే. ఏం చేస్తారంటావు చంద్రబాబు 30,000 అంటే? 30,000 ఇస్తా అంటే ఇప్పుడు నువ్వు గొర్రెలాగా నమ్మొద్దు మీరు.
ఏమన్నా
30,000 ఇస్తా అంటే అంతేం వచ్చేలా మీకు చూస్తా అని చెప్పి అట్లా, అంటే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ ఏదో ఇస్తా అని చెప్పి చెప్తున్నాడు.
అదే.
అట్లా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదో పెట్టి మీకు ట్రైనింగ్ కోచింగ్ అవి ట్రైనింగ్ నేర్పి జాబులు అట్లా.
మేము నిన్న మన పార్టీ వాళ్ళకి చెప్పినాము, ఏంది ఆయన 30-40 వేలు అంటున్నాడు, మనం 50,000 అని ఒక మాట చెప్పండి వాలంటీర్లకి, బ్రహ్మాండంగా మనం కూడా గుద్దుతారంత వాలంటీర్లు గుద్దిస్తారు అని చెప్పినా.
ఓకే.
వాళ్ళు 30 అంటే మనం 50 అందాం, వాళ్ళు 60 అంటే మనం 70 అందాం.
ఇయ్యొద్దు ఊరికి మాట పోతుంది. ఇప్పుడు మన అమ్మవాడు ఇద్దరికి ఇస్తాను ఒకరికి ఇచ్చినట్టు ఉంటుంది.
ఏది మాటలన్నా మన అన్న ఏం చెప్పినా జనాలు నమ్ముతారు. మన అన్నకుండే క్రెడిబిలిటీ అది, మన అన్నకుండే క్రెడిబిలిటీ జనాల్లో అది, ఏం చెప్పినా నమ్ముతారు జనాలు ఇప్పుడు.
అంతే అంటావా?
అంతే. మన అన్న పోయినసారి అందరికీ ముద్దులు పెట్టి నమ్మించినాడు, ఇదే ఈ పొద్దు కొత్తగానా, అందుకే అన్న మీద వదిలేసినాం అంతా అన్నే.
సరే సర్లే అబ్బి.
సార్.